ఈరోజు విద్యార్థులకు ఎన్నికల కన్నా ముందు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు అన్నారన్న, నెరవేర్చిలా? ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అన్నారు, 2 లక్షల 2 సంవత్సరాలు దాటిందన్న, ఎక్కడున్నాయన్న మండలానికి ఇంటిగ్రేటెడ్ స్కూలు? ఈరోజు 2 అంటే రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఎన్నికల ముందు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు అంటే 4 లక్షల ఉద్యోగాల రిక్రూట్మెంట్ జరగాలన్నా, జరిగిందా? కేసీఆర్ గారు హయాంలో వేసిన ఉద్యోగాలకు ఈరోజు ఉద్యోగాలకు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చి నేనేసిన ఉద్యోగాలు అంటే ఈరోజు నిరుద్యోగులు కానీ విద్యార్థులు కానీ రగిలిపోతున్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి కళ్ళారా రేవంత్ రెడ్డి మోసం చేసిండు, నిరుద్యోగులను వాడుకున్నాడు, నిరుద్యోగులను రాష్ట్రమంతా తిప్పిండు, నిరుద్యోగులను బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకంగా ప్రచారం చేయించి ఈరోజు నిరుద్యోగులను గేటు దగ్గర రానివ్వడం లేదు, ఈరోజు నిరుద్యోగులతో చర్చలు పెట్టడం లేదు. ఎందుకు పెట్టడం లేదన్నా ఈరోజు రేవంత్ రెడ్డి కానీ ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కానీ ఎందుకు పెట్టడం లేదు? ఈ రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ ఏమైంది? ఈ రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి ఎక్కడున్నాడు? ఈరోజు నిరుద్యోగుల సమస్యలు కానీ లేకపోతే విద్యార్థుల సమస్యలు కానీ ఈరోజు ప్రతి ఒక్కరు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం అంటే ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు అన్న ఈ రాష్ట్రానికి. నిరుద్యోగులు మీ వైపే ఉన్నారు, విద్యార్థులు మీ వైపే ఉన్నారంటే రండి రోడ్ల మీదకి, ముఖ్యమంత్రి సెక్యూరిటీ లేకుండా రావాలి, మంత్రులు సెక్యూరిటీ లేకుండా రావాలి రోడ్ల మీదకి. అప్పుడు నిరుద్యోగులు మీ వైపు ఉన్నారా లేదా, విద్యార్థులు మీ వైపు ఉన్నారా లేదా అని తెలుస్తుంది.
అంటే గురుకులాలు బాగాలేవు, అందుకని ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడతా ఉన్నాం. ఇంటిగ్రేటెడ్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉన్నటువంటి విద్యను పేదలకు అందించే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. విద్యార్థులు కావచ్చు, విద్యార్థుల తల్లిదండ్రులు కావచ్చు, మా ప్రభుత్వాన్నే రాబోయే 10 ఏళ్ల కాలం పాటు రావాలని కోరుకుంటున్నట్టు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు.
ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బొంద పెడతారన్న విద్యార్థులు, నిరుద్యోగులు, తల్లిదండ్రులు ప్రతి ఒక్కరు. కాంగ్రెస్ పార్టీ వచ్చి నుండి గురుకులాల్లో ఈరోజు వందలకు పైన మరణాలు జరిగినాయి, వందలకు పైన ఫుడ్ పాయిజన్ జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చి నుండి ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో రౌడీజం పెరిగిపోయింది, అత్యాచారాలు పెరిగిపోయినాయి. ఈరోజు విద్యార్థులు మీ వైపు ఎలా ఉంటారు, నిరుద్యోగులు మీ వైపు ఎలా ఉంటారు? గురుకులాలలో బాగాలేవనంటే ఈరోజు గురుకులాలను తీర్చిదిద్దేంత సత్తా ఈరోజు కాంగ్రెస్ పార్టీ దగ్గర లేదా? ఏదో ఒకటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అన్నారు, ఏమైంది ఇంటిగ్రేటెడ్ స్కూల్స్? ఇంటిగ్రేటెడ్ స్కూల్స్లో